సంఖ్యాకాండము పదహారవ అధ్యాయం నలభై ఒకటవ వచన భాగము నుండి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం.
మరునాడు ఇశ్రాయేలీయుల సర్వ సమాజము మోషే అహరోనులకు విరోధముగా సనుగుచు, మీరు యెహోవా ప్రజలను చంపితిరని చెప్పి సమాజము మోషే అహరోనులకు విరోధముగా కూడెను. వారు ప్రత్యక్షపు గుడారము వైపు తిరిగి చూడగా ఆ మేఘము దాని కమ్మెను, యెహోవా మహిమయు కనబడెను. మోషే అహరోనులు ప్రత్యక్షపు గుడారము ఎదుటికి రాగా, యెహోవా, మీరు ఈ సమాజము మధ్య నుండి తొలగిపోవుడి, క్షణములో నేను వారిని నశింపజేయుదునని మోషేకు సెలవీయగా వారు సాగిలపడిరి. అప్పుడు మోషే, నీవు ధూపార్తిని తీసుకొని బలిపీఠపు నిప్పులతో నింపి ధూపము వేసి వేగముగా సమాజము నొద్దకు వెళ్ళి వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుము. కోపము యెహోవా సన్నిధి నుండి బయలుదేరును, తెగులు మొదలుపెట్టెనని అహరోనుతో చెప్పగా, మోషే చెప్పినట్లు అహరోను వాటిని తీసుకొని సమాజము మధ్యకు పరుగెత్తిపోయినప్పుడు తెగులు జనులలో మొదలుపెట్టి ఉండెను. కాగా అతడు ధూపము వేసి ఆ జనుల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసెను. అతడు చచ్చిన వారికిని బ్రతికి ఉన్న వారికిని మధ్యను నిలువబడగా తెగులు ఆగెను.
చాలు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం నేర్చుకునేటువంటి అంశం నీ యొక్క పరుగు దేని కొరకు, నీ యొక్క పరుగు దేనికోసం. మనుషులు ఎప్పుడు పరిగెత్తుతూనే ఉంటారు. ఎక్కువ శాతం మనుషుల యొక్క ఆ పరుగంతా కూడా డబ్బు అనేటువంటి ఒక దాని నిమిత్తమే పరిగెత్తడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. వాళ్ళ యొక్క టార్గెట్ అంతా డబ్బే. కానీ మనం పరిగెత్తవలసిన అంశాలు చాలా ఉన్నాయి. దేనికోసమో దేనికోసమో క్షయమైపోయేటువంటి వాటి కోసం మనము పరిగెత్తుతూ ఉంటాం. కొన్నిసార్లు మీరే మీరు ముఖ్యంగా నేను టౌన్లో ఎప్పుడైనా సిటీస్కి టౌన్కి పోయినప్పుడు మరి ఎందుకు ప ఇటు చీమలో చీమలో తర్వాత వాటిని ఏమంటారు, అవి పోయినట్టే ఇటు పోతుంటారు జనం, అటు పోతుంటారు, ఇటు వస్తుంటారు, సందులోకి పోతుంటారు, గొంతులోకి వస్తుంటారు. తిరిగే తిరుగుడు, తిరుగుడే తిరుగుడు, ఒకడికి మించి ఇంకొకటి స్పీడ్. మళ్ళీ చూసారా, అసలు ఆ పరుగేంటో నాకు అర్థం కాదు.
ఎంత ఆత్రంగా కొంతమంది సిగ్నల్ వేసినప్పటికీ కూడా సిగ్నల్ దగ్గర ఆగకుండా ఏందంత మనిషి బిజీ లైఫ్ అయిపోయింది. ఎందుకోసం పరిగెత్తుతున్నారో, దేనికోసం పరిగెత్తుతున్నారో ఒక్క క్షణము ఆగి ఆలోచన చేసే పరిస్థితి కూడా, ఆలోచన చేయడానికి కూడా టైం లేదు, తీరిక లేదు మనుషులకి. నీ పరుగు దేనికోసమో ఆలోచన చేయటంలా. హల్లెలూయా. రెండు విషయాలు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఒకటి అక్షయము, రెండు క్షయము. క్షయము అంటే చెప్పండి, క్షయం అంటే నశించిపోయేటువంటిది అని అర్థం. అక్షయము అంటే ఎవ్వరూ కూడా పాడు చేయలేని, నాశనము చేయలేనటువంటిది అని అర్థం. హల్లెలూయా. కానీ మనము నశించిపోయేటువంటి అక్షయమైన దానికోసమే ఎక్కువగా పరిగెత్తుతూ ఉంటాం మనం. మన యొక్క పరుగు, మన ఆలోచన, మన యొక్క ప్రతి ప్రయత్నం కూడా ఆ క్షయమైపోయేటువంటి ఆ ఆ క్షయము అనేటువంటి నశించిపోయే దానికోసమే ప్రయత్నం చేస్తూ ఉంటాం. హల్లెలూయా. కానీ ఒక్కసారి ఆలోచన చేసి, క్షయము ఏముంది? డబ్బు క్షయమైపోతుంది, బంగారము క్షయమైపోతుంది. ఈ ఈ ఈ బాడీ మొన్నొక వ్యక్తి పిల్లలు ఎవరు కూడా ముసలాయన పట్టించుకోలే. ఆయన కుర్చీలో కూర్చున్నాడు, కూర్చున్నట్టే చచ్చిపోయాడు. కుర్చీలో కూర్చున్నాడు, అలాగే చనిపోయారు. పిల్లలు ఈ రోజున చదివించి పెద్ద చేసి వాళ్ళ లైఫ్ బాగుండాలనే ఉద్దేశంతో తల తాకట్టు పెట్టి ఆస్తి అంతా అమ్మి ఇతర దేశాలకు పంపిస్తూ ఉంటాం. వాళ్ళు తల్లిదండ్రులను చూడటానికి కూడా వచ్చే అవకాశం లేదు. బిజీ అయిపోతున్నారు, వాళ్ళు కూడా పరిగెత్తుతూ ఉన్నారు. పాపం ఆ ముసలాయన కుర్చీలో కూర్చున్నవాడు కూర్చున్నట్టే చనిపోయాడు. చనిపోతే ఈ భాగమంతా పురుగులు బట్టి మెదడుతో పాటు పుర్రె మొత్తం తినేస్తూ ఉన్నాయి. బాడీ అంతా కూడా డీకంపోజ్ అయిపోతూ ఉంది. చూసారా ఎంత బాధ. కుర్చీ ఒక్కటే ప్లాస్టిక్ది కాబట్టి అది పాడు కాకుండా అలాగే ఉంది. ఆయన ఆపింది. ఎంత భయంకరంగా తయారయ్యారో చూడండి మనుషులు. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం చెప్పండి ఒకసారి.
కాబట్టి మనము పరిగెత్తవలసిన అంశాలు చాలా ఉన్నాయి. ఇక్కడ అహరోను పరిగెత్తుతూ ఉన్నాడు. దేనికోసం పరిగెత్తుతున్నారో ఒకసారి మనం గమనిస్తే నలభై ఏడో వచనం ఒక ఒకసారి చదవండి. మోషే చెప్పినట్లు అహరోను వాటిని తీసుకొని సమాజము మధ్యకు పరుగెత్తి.
అహరోను వాటిని తీసుకుని సమాజము మధ్యకు పరుగెత్తిపోయినప్పుడు పరుగెత్తిపోయినప్పుడు
హల్లెలూయా, హల్లెలూయా. అహరోను యొక్క పరుగు, అహరోను యొక్క పరుగు దేనికోసం? నీలాగా నాలాగా సంపాదన కోసం కాదు. నీలాగా నాలాగా మన యొక్క కోరికలు తీర్చుకోవడానికి కాదు. నీలాగా నాలాగా ఈ లోక సంబంధమైనటువంటి ఆశల వెంట పరిగెత్తేటువంటిది కాదు అహరోను యొక్క పరుగు. ఆయన యొక్క పరుగు ఏంటంటే నశించిపోతున్నటువంటి ప్రజలకు, నాశనమైపోతున్నటువంటి ప్రజలకు, తెగులు చేత నశించిపోతున్నటువంటి వారిని కాపాడుట కొరకై అహరోను పరిగెత్తుతూ ఉన్నాడు. అర్థమైన స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మోషే అనేటువంటి దైవజనునికి, అహరోను అనేటువంటి దైవజనునికి ఇశ్రాయేలు సమాజం అంతా కూడా వ్యతిరేకంగా పోగుబడి వారికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్న ఆ తరుణంలో దేవునికి కోపం వచ్చిందంట. ఎవరికి వచ్చింది కోపం? దేవునికి కోపం వచ్చింది. అందుకనే నలభై ఒకటో వచనంలో మనం చదివితే, మరునాడు ఇశ్రాయేలీయుల సర్వ సమాజము మోషే అహరోనులకు విరోధముగా సనుగుచు, మీరు యెహోవా ప్రజలను చంపితరని చెప్పి సమాజము మోషే అహరోనులకు విరోధముగా కూడెను.
మరునాడు ఇశ్రాయేలీయుల సర్వ సమాజము మోషే అహరోనులకు విరోధముగా సనుగుచు, మీరు యెహోవా ప్రజలను చంపితిరని చెప్పి చెప్పి సమాజము మోషే అహరోనులకు విరోధముగా కూడెను కూడెను. వారు ప్రత్యక్షపు గుడారపు వైపు తిరిగి
వారు ప్రత్యక్షపు గుడారము వైపు తిరిగి చూడగా దేవుని యొక్క మేఘము ప్రత్యక్షపు గుడారమును కమ్మి ఉండెను.
ఆ మేఘము దాన్ని కమ్మెను దాన్ని కమ్మెను. యెహోవా మహిమయు కనబడెను.
దేవుని మహిమ కూడా వారికి కనిపించింది.
మోషే అహరోనులు ప్రత్యక్షపు గుడారపు ఎదుటకు రాగా యెహోవా
మోషే అహరోనులు ప్రత్యక్షపు గుడారం ఎదుటికి వచ్చి నిలవబడగా దేవుని స్వరం వినపడతా ఉంది.
యెహో మీరు ఈ సమాజము మధ్య నుండి తొలగిపోవుడి
ఓ అహరోను, ఓ మోషే, మీరు ఈ సమాజము మధ్య నుండి దూరంగా తొలగిపోండి.
తొలగిపోవుడి, క్షణములో నేను వారిని నశింపజేయుదునని వారి
ఒక్క క్షణములో ఈ సమాజం అంతటిని నేను నాశనము చేయబోతున్నాను అన్నాడు.
నశింపజేయుదునని.
హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ, లక్షల మంది ఎక్కువ, ఇద్దరు ఎక్కువ?
లక్షల మంది ఎక్కువ, ఇద్దరు ఎక్కువ? లక్షల మంది ఉన్నటువంటి ఇశ్రాయేలు జనసమూహం కంటే కూడా తాను ఏర్పాటు చేసుకున్న, కావాలని పిలుచుకున్న ప్రణాళికలో ఉన్నటువంటి అహరోనికి మోషేకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు యేసయ్య. హల్లెలూయా. వారికి వ్యతిరేకంగా మాట్లాడారంతే. కానీ ఇక్కడ మన యొక్క అంశము వేరు కాబట్టి దాని గురించి నేను ఎక్కువగా మాట్లాడట్లేదు. దైవజనులకు అంటే దేవుని యొక్క ప్రత్యేకమైన పిలుపు అందుకొని దేవుని ప్రణాళిక పూర్వకంగా ప్రభు సేవలకు వచ్చిన సేవకులకు ఏ విషయంలో వ్యతిరేకించినా, వ్యతిరేకమైన వ్యతిరేకంగా మాట్లాడినా ఖచ్చితంగా దేవుని తెగులు మీ మీదకి, మీ పిల్లల మీదకి ఖచ్చితంగా వస్తుంది. సులభంగా ఈజీగా దొరికేది వాళ్ళే కాబట్టి ప్రతిదానికి తప్పులు పట్టడం, ప్రతిదానికి నిందించడం, ప్రతిదానికి అగౌరవంగా మాట్లాడటం అనేది ప్రజలకు పరిపాటిగా మారిపోయింది. అయినా మాకు వచ్చే నష్టం ఏం లేదు, కానీ మీరే నష్టపోతారు. అందుకే మన అంశం పరిగెత్తుట అనేటువంటిది కాబట్టి దాని దగ్గరకు వచ్చినట్లయితే మోషే అహరోన్ అనే దేవుని సేవలకు సేవకులకు విరోధకరంగా పోగుబడినటువంటి జన సమూహం విషయమై దేవుడు ఒక హెచ్చరికిస్తున్నాడు. ఏందా హెచ్చరిక అంటే, ఇదిగో మోషే, ఇదిగో అహరోను, మీరు ఈ సమాజం మధ్యలో నుంచి దూరంగా వెళ్ళిపోండి, ఎందుకంటే ఈ సమాజాన్ని నేను నాశనం చేయబోతున్నాను అని చెప్పాడు. చెప్పేసరికి ఏం జరుగుతుందో చూడండి, నలభై ఐదు వచనములో, క్షణములో నేను వారిని నశింపజేయుదునని మోషేకు సెలవేగా.
క్షణములో నేను వారిని నశింపజేయుదునని మోషేకు సెలవీయగా వారు సాగిలపడిరి.
చూసారా దేవుని సేవకుల స్వభావం? దేవుని దగ్గర మోకరించి సాగిలపడి, అయ్యా అంత పని చేయబాకేసయ్యా, ఎలాగైనా మాట్లాడితే మా ఇద్దరు మా ఇద్దరికి వ్యతిరేకంగా మేము అలవాటు చేసుకున్నాంలే, కానీ ప్రజల్ని చంపబాకయ్యా అని బ్రతిమలాడుతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అయినా దే దేవుని సేవకుడైన మోషేకి విషయం అర్థమైపోయింది. దేవుని యొక్క తెగులు, దేవుని శాపం వచ్చింది అని గ్రహించినటువంటి మోషే అహరోనుకు ఒక బాధ్యత అప్పగిస్తున్నాడు.
అప్పుడు మోషే అప్పుడు మోషే నీవు ధూపార్తిని తీసుకొని నీవు ధూపార్తిని తీసుకొని
చూడండి నలభై ఆరో వచనం చదవమ్మా. అప్పుడు మోషే అహరోనును చూసి ఒక మాట అంటున్నాడు, నీవు ధూపార్తిని తీసుకొని బలిపీఠపు నిప్పులతో నింపి ధూపము వేసి వేగముగా పరిగెత్తుకుంటూ వెళ్ళి సమాజము నిమిత్తమై వారి పాపముల నిమిత్తమై ప్రాయశ్చిత్తము చేయండి.
బలిపీఠపు నిప్పులతో నింపి ధూపము వేసి వేగముగా సమాజమునొద్దకు వెళ్ళి వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుము ప్రాయశ్చిత్తము చేయుము. కోపము
అని చెప్పిన వెంటనే అహరోను ధూపం తీసుకుని సమాజం మధ్యలోకి పరిగెత్తాడు. దీనికోసం పరిగెత్తాడేనా? తెగులును ఆపడానికి పరిగెత్తాడు, శాపాన్ని కొట్టివేయడానికి పరిగెత్తాడు, ప్రజల ప్రాణాలు కాపాడడానికి పరిగెత్తాడు. నీ పరుగు ఎప్పుడైనా అలాగుందా? ఎక్కడైనా సత్య సువార్త ప్రకటిస్తూ ఉంటే, ఎక్కడైనా దేవుని కూటాలు జరుగుతూ ఉంటే సంఘం తరపున నీవు పరిగెత్తుకుంటూ వస్తున్నావా? ప్రభా, ఆ గ్రామములో లేకపోతే ఆ వీధిలో లేక ఆ పట్టణములో సత్య సువార్త అనగా ధూపార్తిని పట్టుకొని దైవజనుడు ఆ ప్రజల మీదకి రాబోయే తెగుల్ని ఆపడానికి వెళ్ళాడు. నేను కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళాలి, ప్రార్థన చేయాలి. ఆ కుటుంబం కొరకు, ఆ గ్రామం కొరకు, ఆ పల్లె కొరకు, ఆ వీధి కోసము, ఆ పట్టణం కొరకు ప్రార్థన చేద్దామనే ఆ భారం నీలోకి ఎప్పుడైనా వచ్చిందా? హల్లెలూయా. నీకు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నావు. శనివారం పూట వచ్చి ఆదివారం జరిగే ప్రభు యొక్క ఆరాధన కోసం విజ్ఞాపన చేద్దామని ఆ యొక్క భారం నీలోకి రావట్లా. ఆన్లైన్ ప్రార్థన అప్పుడు వచ్చి కనీసం ఒక గంట అయినా సరే దేవుని వాక్యమని ఒక గంట ప్రభు సన్నిధిలో అవసరమైతే వ్యక్తిగతంగా ఒకసారి కూర్చొని, అయ్యా మా గ్రామాన్ని దర్శించు, మా బంధువులను దర్శించు, మా కుటుంబస్తులను దర్శించు, ఇదిగో ఫలానా చోట దేవుని తెగులు ఉన్నది వాళ్ళ ఇంటి మీద. కొన్ని కొన్ని ఇళ్ళ మీద దేవుని తెగులు ఉంటుంది. వారు అంతకంతకు క్షీణించిపోతూ ఉంటారు. కష్టాల తర్వాత కష్టాలు వస్తూ ఉంటాయి, శోధన తర్వాత శోధన వస్తూ ఉంటుంది, మరణాల తర్వాత మరణాలు సంభవిస్తూ ఉంటాయి, జబ్బుల తర్వాత జబ్బులు వస్తూ ఉంటాయి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అసమాధానాలకు గురైపోతూ ఉంటారు. తెగులున్న కుటుంబాలు అవి. మందు తాగడానికి, చావడానికి, పారిపోవడానికి, ఎటన్నా వెళ్ళిపోవడానికి, ఎక్కడి నుంచైనా దూకడానికి, ఇలాగ రకరకాల ఆలోచనలు మన మదిలో మెదులుతూ ఉంటాయి. తెగులు ఉంటుంది అన్నమాట కొంతమంది గృహాల మీద, ఇళ్ళ మీద తెగులు. హల్లెలూయా. కొన్ని కొన్ని కుటుంబాల మీద ఏముంటుంది? తెగులు ఉంటుంది. నెమ్మది ఉండదు ఆ కుటుంబాల్లో, సంతోషం ఉండదు, హ్యాపీనెస్ ఉండదు. కొట్టుకుంటూ ఉంటారు, భార్య భర్తలు ఇడిపోతూ ఉంటారు, ఏదేదో చేసుకుంటూ ఉంటారు. ఇదంతా శాపము, తెగులు.
అలాంటి తెగులుని ధూపం తీసుకుని వెళ్ళి మధ్యలో నిలిస్తేనే ఆగిపోతుంది. హల్లెలూయా. నువ్వు డబ్బు కోసం కాదు పరిగెత్తాల్సింది, అలాంటి తెగుల్ని ఆపడానికి పరిగెత్తాలి. నువ్వు ధూపం తీసుకుని వెళ్ళాలి. ఏమిటా ధూపం అంటే? ధూపం అంటే ఏం చెప్పండి? అది ఆ ప్రార్థన ధూపాన్ని తీసుకొని నువ్వు పరిగెత్తాలి అలాంటి స్థలానికి. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, ఒక్కొక్క చోట ప్రార్థన కూడికి ఏర్పాటు చేయాలంటే ఎంత ప్రార్థన అవసరమో. కుటుంబ ప్రార్థన అయినా సరే ఎంత శోధన, ఎంత చీకటి వారి ఇళ్లల్లో వారి గృహాల్లో ఉంటుందో. మరి మీరేమైనా భారంగా ప్రార్థన చేస్తున్నారా? ముందుగా ప్రకటన చేస్తుంటాం మేము, పలానా చోట పలానా కుటుంబ ప్రార్థన ఉన్నది, పలానా చోట వాక్యం చెప్పడానికి వెళ్ళాలి, పలానా చోట కోటాలు ఉన్నాయి, ఇట్లా మీరు భారంగా చేస్తారా ప్రార్థన? లేదు, భారం లేదు. కాబట్టి అహరోను లాంటి పరుగు నీ పరుగు అయినట్లయితే నీ జీవితం నిజముగానే ధన్యమైపోతుంది. హల్లెలూయా. దానికి ఒక అర్థం ఉంటుంది అలాంటి పరుగులో. మీరు ఎంతమంది స్థలంలో కూర్చున్నారంటే ఊరకనే కూర్చున్నారు మీరందరూ. అహరోను వలె పరుగు అనేది అక్కడ ఉన్నది. నాన్న పరుగు కొంత అయితే నా పరుగు కొంత. దైవజనుల యొక్క ఎంతోమంది దైవజనులు ఇక్కడికి వచ్చి చేసినటువంటి ఆ పరుగు, ఆ ప్రార్థన. హల్లెలూయా. అందుకే మీరందరూ ఈ స్థలంలో ఇలా కూర్చున్నారు. కాబట్టి అహరోను యొక్క పరుగు దేనికోసం చెప్పండి? నశించిపోతున్న ప్రజలను రక్షించడానికి, తెగులుని ఆపడానికి, శాపాన్ని తొలగించడానికి, మరణాలు తగ్గించడానికి. స్తోత్రం చెప్పండి గట్టిగా.